అలా నది అడుగున పడి ఉన్న భీముడు హఠాత్తుగా ఒక్కసారి కళ్ళు తెరిచాడు. చూస్తే తన ముందు వందలాది విషపూరితమైన పాములున్నాయి. ఏం చేయాలో తెలియక తన బలాన్ని మొత్తం ఉపయోగించి దారాలని తెంపినట్టు వాటిని చంపేస్తున్నాడు. అక్కడ్నుంచి అలా ముందుకు వెళ్తుంటే తనకు ఒక నాగలోకం కనిపిస్తుంది. అందులో నుంచి వాసుకి అనే ఒక నాగులరాజు బయటకు వస్తాడు. అసలేం జరిగింది? ఇన్ని విషపూరితమైన పాములు నన్ను కాటేసినా నేనెందుకు చనిపోలేదు అని అడిగితే, నీకు ఇంతకుముందు ఎవరో నీ శరీరంలోకి విషాన్నిచ్చారు. కాని ఇప్పుడు నీకు వందలాది విషపూరితమైన పాములు కాటేసినప్పుడు విషాన్ని పూర్తిగా తీయగలిగింది. ఒక విషానికి విరుగుడు మరొక విషం అని చెబుతాడు. నాగులురాజు భీముణ్ణి అడుగుతారు, అసలు నువ్వెవరు అని. నేను కుంతిమాత్రపుత్రుణ్ణి, నా పేరు భీముడు అని చెబుతాడు. వెంటనే వాసుకి, నువ్వు కుంతీపుత్రుడువైతే నువ్వు వరుసకు మనవడు అవుతావని చెబుతాడు. పాండవుల వంశాన్ని గౌరవించి వాసుకి భీముడికి ఒక ప్రత్యేక పానీయం తెప్పించాడు. అది ఏమిటంటే నాగామృతం. ఇది సాధారణమైనది కాదు, దేవతలకు కూడా సులభంగా దొరకదు. అలా భీముడు ఒక్కసారిగా ఎనిమిది గిన్నెలు నాగామృతాన్ని తాగుతాడు. ఆ అమృతాన్ని తాగిన వెంటనే భీముడికి వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. అపారమైన శక్తి, శత్రువులను ఒక్క దెబ్బతో కిందపడే బలాన్ని పొందుతాడు. ఇంత శక్తివంతమైన వరం నాకిచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పి అక్కడ్నుంచి భీముడు బయటకు వస్తాడు. మరోవైపు హస్తినాపురంలో దుర్యోధనుడు, శకుని భీముడు చనిపోయాడని చాలా ఆనందంగా ఉన్నారు. ఒక్కసారిగా హస్తినాపురంలో ఉన్న ప్రజలందరూ సందడి చేస్తున్నారు. దుర్యోధనుడు, శకుని ఏం జరుగుతుందని ప్రజలవైపు చూస్తారు, షాక్ అవుతారు. ఒక పెద్ద మనిషి హస్తినాపురంలోకి వస్తున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అతనే భీముడు. తన ఆకారాన్ని, బలాన్ని చూస్తూ దుర్యోధనుడు, శకుని ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఏం జరిగిందో, భీముడికి జరిగిన సంఘటన హస్తినాపురంలో ఉన్నవాళ్లందరికీ చెబుతాడా లేదా అనేది తర్వాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.